సో దీనికి మీ సమాధానం?
మీరు కూడా అలాగే చూస్తున్నారా?
అంటే అందులో ఉన్న కొన్ని పదాలను చూస్తే మాకు అంటే నిజమై ఉంటది అని అనిపిస్తుంది.
మీకు అనిపిస్తుంది.
మీరేం చెప్తారు?
మీరు ఎప్పుడైనా సరే బైబిల్ గురించి మాట్లాడడానికి ముందు రామాయణాన్ని చదివారా?
అవును.
భగవద్గీతని?
అవును.
శివపురాణం, విష్ణు పురాణం, బ్రహ్మ పురాణం,
ఇవి చదవలే.
వాటిల్లో ఉండే బూతులు నేను ఒక చిన్న విషయం చెప్తాను బైబిల్ గురించి చెప్పడానికి ముందు.
ఓకే.
ఇప్పుడు శివలింగాన్ని ఆరాధిస్తుంటారుగా, తప్పుగా అనుకోకండి బ్రదర్. శివలింగం ఎలా ఏర్పడింది అని అంటే చాలా మంది చెప్పడానికి ఇష్టపడరు, కొంతమంది వినడానికి కూడా ఇష్టపడరు. శివలింగ ఆవిర్భావం ఎలా జరిగింది అని అన్నప్పుడు శివపురాణంలోనే చాలా స్పష్టంగా ఆ విషయం రాసుంటుంది. మరి ఏమని రాస్తారు అంటే, శివుడు ఒకరోజు ఆ నది పేరు నాకు గుర్తులేదు, ఆ నదీ తీరాన వెళుతూ ఉంటాడు.
ఓకే.
అక్కడ ఆ నదీ తీరాన కొంతమంది ఋషులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఋషుల భార్యలు వంట చెరుకు కోసం అడవుల్లోనికి వెళ్తారు. అడవుల్లోనికి వెళ్లి వంట చెరుకు తీసుకుని వస్తూ ఉంటారు. ఇంకొంతమంది స్త్రీలు ఆ నది దగ్గర కూర్చొని వంట చేస్తూ ఉంటారు పక్కన. వాళ్ళ దగ్గరకు వచ్చిన శివుడు ఒంటి మీద వస్త్రం లేకుండా, శివుడు కదా, వారి ముందు నాట్యం చేయడం ప్రారంభిస్తాడు. శివుని అంగాన్ని కళ్ళారా చూస్తారు ఋషుల భార్యలు. శివుని అంగాన్ని కళ్ళారా చూసినటువంటి ఋషుల భార్యలో కొంతమంది పారిపోతారు. ఇంకొంతమంది ఆ అంగం అందాన్ని చూసి ఆ అంగం ప్రేమలో పడి శివుని హత్తుకుంటారు వెళ్ళి. ఋషుల భార్యలు వాళ్ళు.
ఓకే.
దూరంగా జరుగుతున్నది మొత్తం చూస్తారు ఋషులు. శివుడి దగ్గరకు వస్తాడు. శివ, నువ్వు దేవుడు అయి ఉండి మా భార్యలు ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటి మీద వస్త్రం లేకుండా నీ అంగాన్ని చూపించి నా భార్యల్ని వశపరచుకోవాలని ప్రయత్నించావు కదా, ఏ అంగాన్ని అయితే నువ్వు చూపించి నాట్యమాడావో ఆ అంగం నీకు లేకుండా తెగిపండుగాక అంటారు ఋషులు. అలా తెగిపడుతుంది అంగం. తెగిపడినటువంటి ఆ అంగం నేల మీద పడగానే దేవతలు బ్రహ్మ, విష్ణు వాళ్ళు గజగజలాడిపోతూ బ్రహ్మ ఆయన దగ్గరకు వచ్చేస్తాడు శివుడి దగ్గరికి వచ్చి, ఋషులు ఏదో తెలియక శపించారు, నీ అంగం ఊడిపడిపోయింది, దాన్ని మళ్ళీ అంటించుకో అని అడుగుతారు. అంటించుకోవడం అంటూ జరిగేది కాదు, కానీ వాళ్ళు శపిస్తే అంగం తెగిపడింది కనుక ఆ అంగాన్ని వాళ్ళు పూజిస్తానంటే ఆ అంగాన్ని ఆపే ఒక మార్గం చెప్తానంటాడు శివుడు. ఏంటి అని అంటే, మీరందరూ పార్వతి దగ్గరికి వెళ్ళి మొరపెట్టండి అని చెప్తాడు. విష్ణువో బ్రహ్మో చెప్తారు. పార్వతీ మాత దగ్గరికి వెళ్తారు అందరూ. ఆ అంగం పెరిగిపోతా ఉంటది, పెరిగిపోతా ఉంటది. శివుని అంగం అది మించిన ఎత్తుకు వెళ్తా ఉంటది. దాన్ని ఎవరు ఆపాలో అర్థం కాదు, అగ్నిలాగా మండుతూ వెళ్తా ఉంటది అది. అప్పుడు ఏం చేస్తారంటే పార్వతీమాత దగ్గరికి వెళ్ళి అందరూ మొక్కుంటారు దేవతలంతా. అప్పుడు పార్వతీమాత యోని రూపంలోనికి మారిపోయి, స్త్రీల యోని రూపంలోనికి మారిపోయి ఆ అంగాన్ని పట్టుకుంటుంది వచ్చి. అలా యోనిలోనికి దిగిన అంగం భూమి మీద అలా నిలబడిపోద్ది. అదే శివలింగం. శివుని అంగం, పార్వతీమాత యోని, శివలింగం. ఇది భూతు కాదా? దేవుడై ఉండి అతను చేసిన పని ఏంటి అక్కడ? భూతా కాదా? మీరు అనగలరా శివపురాణాన్ని భూత గ్రంథం అని?
ఓకే.
మీకు రెండో విషయం చెప్తాను.